అండి, ఆంధ్ర తెలంగాణ రైతులందరికీ ఎస్ఎస్ డైరీ ఫామ్ తరపు నుంచి శివకుమార్ మళ్ళీ ఒక వీడియో తీసుకొచ్చామండి. మన దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఆ, Jersey, Jersey cross, H F, H F cross, commercial dairy use అయ్యి అన్ని రకాల ఆవులు కూడా మన దగ్గర ఉంటాయండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అవైలబుల్గా ఉంటాయి. మన డైరీ కూడా డైరెక్ట్గా వచ్చి చూసుకోవచ్చు, లేదా మీరు బయలుదేరేటప్పుడు ఒకసారి వాట్సాప్ కాల్, వీడియో కాల్ చేసి చూసుకుని రావచ్చండి. వితౌట్ థర్డ్ పర్సన్తో ఎవరితో పని ఉండదు మన దగ్గర అయితే. ఇప్పుడు మేము వీడియో ఎందుకు వేస్తామంటే ఆవుల రేట్లు కొద్దిగా తగ్గినాయండి కంపల్సరీ. గేదె రేటు బాగా పెరగడం వల్ల ఉమ్, ఆవు రేటు తగ్గి మీకు ఇప్పుడు ఒకప్పుడు లక్ష రూపాయలకు కొని ఆవు అయితే ఇప్పుడు ఎనభై వేలకు వచ్చేస్తుందండి. ట్వంటీ థౌజండ్ బాగా తక్కువ ప్రైస్లో ఉందండి. ఇప్పుడు మన దగ్గర ఏ ఆవులు ఉన్నాయి, ఏ టైప్ ఆఫ్ ఆవులు ఉన్నాయి చెప్తాను. మేము ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి జగ్గంపేట మండలం కాట్రవలపల్లి గ్రామం నుంచి అండి. ఎస్ఎస్ డైరీ ఫామ్ శివకుమార్ అండి. మన డైరీ ఫామ్ వచ్చి ఎస్ఎస్ డైరీ ఫామ్ అండి. మన నెంబర్ వీడియోలో పెడతాను సార్, చూసుకోండి ఒకసారి. మీకు ఎవరు కావాలి కావాల్సిన ఎప్పుడు కావాల్సిన మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు ఉంటాయి మన దగ్గర. ఒక ఇరవై ఆవుల వరకు ఎప్పుడు ఉంటాయండి. మీకు లోడ్ కావాల్సిన, ఏ ఆవు కావాల్సినా, ఎప్పుడు కావాల్సినా కానీ డైరెక్ట్గా కాల్ చేస్తే ఎప్పుడైనా ఆవులు ఇస్తాము. మన దగ్గర first lactation, second lactation, third lactation వరకు కూడా ఆవులు ఉంటాయి. ఇప్పుడు ఉన్న ఆవులు వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు ఉన్నాయండి ప్రతి ఆవు కాస్ట్. ఎయిటీ థౌజండ్ అయితే ఇంకా టాప్ అండి, హైయెస్ట్ రేటు. మీకు లీస్ట్లో ఫిఫ్టీ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు ఆవులు అనేది అవైలబుల్గా ఉన్నాయి సార్ మన దగ్గర. మన దగ్గర ఉన్న ఆవులు చూపిస్తాను సార్, ఒకసారి చూడండి మీరు.